సెప్టెంబర్ 22, 23, 24 తేదీలో పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో cpm రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి బి బలరాం చెప్పారు. నరసాపురం cpm కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అల్లూరి శతవర్ధంతిని పురస్కరించుకొని జిల్లాలో ఈ సమావేశాలు నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించిందన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ సమావేశాలకు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులతో పాటు రాష్ట్ర ముఖ్య నాయకులంతా హాజరవుతున్నారు. రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపైనే ఈ సమావేశాల్లో చర్చించడం జరుగుతుందన్నారు. ప్రధానంగా విభజన చట్టంలో హామీలు, గత ప్రభుత్వం ప్రజలపై మోపిన పన్నుల భారం, రాష్ట్రంలో మూతపడిన పరిశ్రమల నిరుద్యోగం, విద్యార్థుల సమస్యలపై చర్చించడం జరుగుతుందని బలరాం చెప్పారు.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలండి. బి బలరాం, cpm పార్టీ పశ్చిమగోదావరి జిల్లా కార్యదర్శి. కౌరు పెద్దిరాజు గారు, cpm పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు. ముచ్చెర్ల త్రిమూర్తులు గారు, cpm పార్టీ నర్సాపురం పట్టణ కార్యదర్శి. జల్లి రామ్మోహన్ రావు గారు, cpm పార్టీ నర్సాపురం మండల కార్యదర్శి. cpm పార్టీ రాష్ట్ర సమావేశాలు సెప్టెంబర్ 22, 23, 24 తారీఖుల్లో మొట్టమొదటిసారిగా మన నర్సాపురం పట్టణంలో జరుగుతున్నాయండి. రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు ఈ సమావేశాలకి హాజరవుతున్నారు. cpm పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు బివి raghavulu గారు, ఎంఏ బేబీ గారు, cpm పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మాజీ ఎంపీ పి మధు గారు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ గారు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నాయకులందరూ కూడా నర్సాపురంలో జరిగే ఈ రాష్ట్ర సమావేశాలకి హాజరవుతారు. ఈ సందర్భంగా పెద్ద బహిరంగ సభని నిర్వహించాలని కూడా ప్లాన్ చేస్తున్నాం. పశ్చిమగోదావరి జిల్లా స్వాతంత్రోద్యమంలో ప్రముఖమైన పాత్ర వహించింది. కమ్యూనిస్టు ఉద్యమానికి కూడా రాష్ట్రంలో పేరున్న జిల్లా. మన పాత నర్సాపురం తాలూకా కూడా స్వాతంత్రోద్యమానికి, కమ్యూనిస్ట్ ఉద్యమానికి పెట్టింది పేరు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి సంవత్సరం. బ్రిటిష్ సామ్రాజ్యవాదులకి వ్యతిరేకంగా మన్య ప్రాంతంలో గిరిజనుల్ని సమీకరించి పోరాడినటువంటి గొప్ప యోధుడు అల్లూరి సీతారామరాజు.
2 సంవత్సరాల పాటు సాగినటువంటి సాయుధ పోరాటం భారతదేశ స్వాతంత్ర చరిత్రలోనే చిరస్థాయిగా నిలబడినటువంటి గొప్ప పోరాటం. అలాంటి పోరాట యోధుడు మన జిల్లావాసి కావడం గర్వకారణం. అలాంటి ప్రత్యేక సందర్భంలో, అంటే విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి ప్రత్యేక సంవత్సరంలో ఈ రాష్ట్ర సమావేశాలని ఈ నర్సాపురంలో నిర్వహిస్తున్నాం. ఈ సమావేశాల నిర్వహణకి ప్రజానీకం, దాతలు, పెద్దలు, మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించమని, జయప్రదం చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. cpm పార్టీ నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతుంది. నిరంతరాయంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది. విభజన వల్ల ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది. ఆ విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలి అని నిరంతరం cpm పార్టీ పోరాడుతుంది. ప్రత్యేక హోదా, విభజన హామీలు, రైల్వే జోను, కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం, ఇవన్నీ మన రాష్ట్రానికి సంస్థలను ఇవ్వటం, ఇవన్నీ కూడా జరగాలని cpm నిరంతరం పోరాడుతుంది. పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మొద్దు. విశాఖ ఉక్కుని అమ్మితే ఊరుకునేది లేదు. దేశానికి తిండి పెడుతున్నారు, కానీ కష్టాల పాలవుతున్నారు. అప్పులు, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ప్రభుత్వాలేమో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామంటున్నాయి, కానీ రైతుల ఆదాయం రెట్టింపు అవ్వలేదు. అప్పులు, ఆత్మహత్యలు, కష్టాలు రెట్టింపులైనవి. ఈ సమస్యల కోసం కృషి చేస్తున్నాం. అలాగే ఈ రోజున చేతి వృత్తిదారులు, ప్రధానంగా కళ్ళు గీత కార్మికులు కానీ, మత్స్య కార్మికులు కానీ, క్షౌర వృత్తిదారులు, రజక వృత్తిదారులు, గొర్రెలు మేకల పెంపకందారులు, ఈ వృత్తిదారుల సమస్యల మీద కూడా ఈ కాలంలో cpm పార్టీగా కృషి చేస్తున్నాం. దళితుల యొక్క శ్మశానాల సమస్య ప్రతి గ్రామంలో కూడా ఉన్నది. ఈ వర్షాకాలంలో శ్మశానాలు లేక నానా అవస్థలు పడుతున్నారు. ఆ దళితుల శ్మశానాల సమస్య పరిష్కరించాలి. అలాగే రోడ్లు ఇప్పటికీ కూడా చాలా రోడ్లు అధ్వాన్నంగానే ఉన్నాయి. ఆ రోడ్ల సమస్య పరిష్కారం చేయాలి అని ఉద్యమాలు చేస్తున్నాం. వీటితో పాటుగా పట్టణాల్లో ఈ రోజున కంపోస్ట్ యార్డులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపల్ పట్టణాల పరిధిలో కానీ గ్రామాల్లో కానీ కంపోస్ట్ యార్డులు లేవు. పారిశుధ్యం అధ్వాన్నంగా ఉంటుంది, రోగాలు పెరుగుతున్నాయి. అంచేత కంపోస్ట్ యార్డుల సమస్యని పరిష్కారం కోసం కూడా ఈ కాలంలో ఆందోళనలు చేస్తున్నాం. గోదావరికి ముంపు వచ్చినప్పుడు ముంపు బాధిత రైతాంగాన్ని ఆదుకోవాలి, ముంపు బాధిత నివాస ప్రాంతాల ప్రజల్ని ఆదుకోవాలని కూడా ఈ కాలంలో ఉద్యమాలు చేసాం. వారికి సేవా సహాయ కార్యక్రమాలు కూడా చేసాం.
యువజనులకి ఈ కాలంలో ఉపాధి తగ్గుతుంది, పరిశ్రమలు మూతపడిపోయినాయి. ఇప్పుడు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే చూస్తే ఏలూరు జూట్ మిల్ మూతపడింది, తణుకు ఆంధ్ర షుగర్స్ మూతపడింది, వేండ్ర డెల్టా పేపర్ మిల్ మూతపడింది, స్పిన్నింగ్ మిల్స్ మూతపడుతున్నాయి. పాలకులేమో మేము కొత్త పరిశ్రమలు తెస్తాం, కొత్త పెట్టుబడులు తెస్తామంటున్నారు, కానీ ఉన్న పరిశ్రమలే మూతపడిపోతున్నాయి. అంచేత ఈ కాలంలో మూతపడిన పరిశ్రమలు తెరిపించాలి అని కూడా ఆందోళనలు చేస్తున్నాం. యువతకు ఉపాధి అవకాశాలు పెంచాలి అని కూడా ఆందోళనలు చేస్తున్నాం. విద్యార్థులు ఈ రోజున ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళు ప్రభుత్వ నిబంధనలు కూడా పాటించట్లేదు. ఆ విద్యార్థుల సమస్యల మీద కూడా ఈ కాలంలో ఆందోళనలు చేస్తున్నాం.